పురోగతిలో విశాఖ రీజియన్ని అభివృద్ధి చేస్తామని ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు అన్నారు. రెండు వేల ముప్పై ఆరు రెండు నాటికి నూట ఇరవై బిలియన్ డాలర్ల ఎకానమీకి లక్ష్యం. ప్రాజెక్టుల కోసం లక్ష ఎకరాలు గుర్తించాలని ఆదేశం. మూలపేట కాకినాడ మధ్య బీచ్ రోడ్డుకి ప్రతిపాదన. నీతి ఆయోగ్ సమావేశంలో సీఎం చంద్రబాబు. రాష్ట్రానికి గ్రోత్ ఇంజిన్గా విశాఖ ఎకనామిక్ రీజియన్ తీర్చిదిద్దాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులు సూచించారు. వచ్చే ఏడేళ్లలో విశాఖను మరో ముంబైలాగా రూపుదిద్దాలని నిర్దేశించారు. సచివాలయంలో శుక్రవారం జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో ఆయన సీఎం అధికారులతో మాట్లాడారు. ఈ రీజియన్ నుంచి రెండు వేల ముప్పై రెండు నాటికి నూట ఇరవై బిలియన్ డాలర్ల సంపద సృష్టి జరగాలి. ఎకనామిక్ రీజియన్ పరిధిలోని విశాఖపట్నంలో విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి, అల్లూరి, మన్యం జిల్లాల పరిధిలో ఆర్థిక కార్యకలాపాలు హెచ్చుగా పెరిగేలాగా ప్రాజెక్టు రూపొందించాలి. వివిధ ప్రాజెక్టుల కోసం ఎనిమిది జిల్లాల్లో లక్ష ఎకరాలు గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. మరి లక్ష ఎకరాలు ఎందుకో ఆయన.